భూములను కొల్లగొట్టి కొమురయ్య వేలాది ఎకరాల భూమాయ అంటూ కూడా చూడొచ్చు. కొమురయ్య చేసిన అక్రమాలపై జనం నిరసన ధర్నాలు. ఉద్యోగాలు ఇస్తామని అమాయకులను నమ్మించి ఒకవైపు, వందలాది ఎకరాలు దోచుకొని ఇంకోవైపు, రియల్ ఎస్టేట్ మొదలుపెట్టి కార్మిక చట్టాలు తుంగలో తొక్కి అమాయకుల భూములను లాక్కొని నోటీసులు లేకుండానే లాకౌట్లు ప్రకటించి అర్ధాంతరంగా ఉద్యోగాలను రోడ్ల పాలు చేసి హైదరాబాద్ లో విద్యా సంస్థలు, జిల్లాలలో రాష్ట్రాలలో పవర్ ప్లాంట్లు, ఇక మిగిలింది జనమే. మల్కాజ్గిరి ప్రజల నెత్తి మీద చేయి పెట్టడమేనా అంటూ కూడా ఈ అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం. నిజంగా ఏం జరిగింది అనేది ఒకసారి దీని గురించి నేను పూర్తిగా కూడా సేకరించిన. అయితే మల్క కొమురయ్య ఈ పేరు ఈ మధ్య కాలంలో ఎక్కువగా కూడా వినబడుతుంది. ఏంటి అనేది ఆరా తీస్తే ఇగో ఇన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఒకసారి మీరే చూడండి. ఇక్కడ పూర్తి స్థాయిలో నా దగ్గర చాలా ఆధారాలు కూడా, దాదాపుగా ఒక ఎన్ని పేజీలు అవుతుంది కొమురయ్యది, 56 పేజీల బుక్కు. ఎందుకంటే బాధితులు కావచ్చు, ఏమైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా మనల్ని ఆశ్రయించి ఒకసారి ఈ అంశాన్ని ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాలి. నాయకుడు వెనక మర్మాలను కూడా తవ్వి తీయాల్సిన పరిస్థితి ఉంది. ఇక చూడురి పూర్తి స్థాయిలో. అవును, నిజంగానే మల్క కొమురయ్య మామూలోడు కాదు. జనాన్ని ముంచి భూములను కొల్లగొట్టి అనేక ఆరోపణలున్నాయి. కొమురయ్య మోసం చేసిన బాధితులు ధర్నాలు, నిరసనలు, నిరాహార దీక్షలు చేస్తున్నారు. అమాయక జనం అవసరాలను తెలుసుకున్న కొమురయ్య ముందుగా పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసే వ్యాపారంలోకి దిగాడు. ఉత్తర తెలంగాణ జిల్లాలో పెద్ద ఎత్తున భూములను సేకరించాడు. ఆ తర్వాత సరిగ్గా 20 ఏళ్ల క్రితం తెలంగాణలో సరి అయిన నీటి వసతులు లేక భూములు సాగయ్యేవి కాదు. దాంతో భూములను నమ్ముకోలేక, సాగు చేసుకోలేక మదన పడుతున్న రైతులను కొమురయ్య టార్గెట్ చేశారు. వారి బలహీనతలను సొమ్ము చేసుకునే ఎత్తుగడ వేశారు. వందలాది ఎకరాలు సేకరించే పనిలో పడ్డారు. ఆయా ప్రాంతాలలో పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానంటూ రైతులను నమ్మించాడు. అలా వందలాది ఎకరాలు సేకరించుకున్నారు. ఆ భూములను ఇస్తే తానే ఏర్పాటు చేయబోయే పవర్ ప్లాంట్ లో ఉద్యోగాలు ఇస్తానని, జీవితాంతం వారికి ఉపాధి కల్పిస్తామని నమ్మబలికాడు. అసలే సాగులేక కూలీ లేక ఇబ్బంది పడుతున్న జనం కొమురయ్య మాటలు నమ్మిరు. నమ్మితే మోసం చేయొచ్చన్న సూత్రాన్ని వాడుకున్నారు కొమురయ్య. రైతులను నిండా ముంచేశారు. ఎలా అంటే ఒకసారి చూడొచ్చు. కొంతకాలం రైతుల నుంచి సేకరించిన భూములలో ప్లాంట్లు ఏర్పాటు చేశారు. ఆ ప్లాంట్లను చూపించి ఉత్తర తెలంగాణలోని అనేక ప్రాంతాలలో భూములు సేకరించారు. కానీ అక్కడ ఎక్కడా ప్లాంట్లు ఏర్పాటు చేయలేదు. కానీ భూములు మాత్రం తీసుకున్నాడు. రైతులకు పంగనామాలు పెట్టేశాడు. పెద్దపల్లి జిల్లాలో ఏర్పాటు చేసిన మదర్ ప్లాంట్ ను చూపించి దేశంలోని అనేక రాష్ట్రాలలో కూడా కొమురయ్య పవర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. అక్కడ కూడా ఇదే పని చేశారు. ప్లాంట్లు మూసేశారు. రైతులు రోడ్డు పాలు చేశాడు. అలా 20 ఏళ్ల పాటు రైతులను వెట్టి చాకరీ చేయించుకున్న కొమురయ్య పవర్ ప్లాంట్ మూసేశాడు. 3 ఏళ్లుగా కూడా ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. సుమారు 100 మంది కార్మికుల జీవితాలను రోడ్డు పాలు చేశారు. వారికి న్యాయం అందాల్సిన వాటిని కూడా ఇవ్వకుండా మోసం చేస్తున్నాడు. బాధితులు తిరగని చోటు లేదు, మొరపెట్టుకునే కార్యాలయం లేదు. అందరూ చూద్దాం చేద్దామనే వాళ్లే కానీ కొమురయ్యకు చట్టపరంగా ఆదేశాలు జారీ చేసిన వాళ్ళు లేరు. దీంతో కార్మికుల కోడు అరణ్య రోదన అవుతుంది. అధికారులను కొనేస్తున్న కొమురయ్య కార్మికులను కనీసం పరిగణలోకి తీసుకోవడం లేదు. మీ దిక్కున్న చోటు చెప్పుకోండి అంటూ హెచ్చరిస్తున్నాడని కార్మికులు అంటున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి వస్తదనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలియదు. నిజానికి చెప్తున్నా, ఒకసారి చూడండి. గతంలో ఎనర్జీ ప్లాంట్ వద్ద అమరణ దీక్ష చేసిన కార్మికుల పక్షాన అప్పటి జిల్లా పోలీసు ఉన్నతాధికారి కొమురయ్యను మందలించడం జరిగింది. కార్మికుల పక్షాన నిలబడడం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత జరిగిన అంశం ఏంది అంటే తెలంగాణ ప్రజలారా, ఆ సమయంలోనే కార్మికులకు న్యాయం చేస్తానని ఒప్పుకొని మళ్లీ మాట మార్చేశాడు. వారికి అన్యాయం చేశారు. ఇటీవల బాధిత కార్మికులు రోడ్డెక్కారు, నిరవధిక దీక్షలు చేస్తున్నారు. తమకు న్యాయంగా రావాల్సిన సొమ్మును ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా కొమురయ్య బాధితులు ఒక పెద్దపల్లి జిల్లాలోనే కాదు, 12 రాష్ట్రాలలో ఉన్నట్లుగా సమాచారం. అందుకు సంబంధించిన వివరాలు కూడా చాలా స్పష్టంగా నా దగ్గర ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నేటి ఆసిఫాబాద్ జిల్లాలో కూడా అమాయకులైన గిరిజన భూములను కూడా కొమురయ్య కొల్లగొట్టాడు. కానీ అక్కడ ఎలాంటి ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయలేదు. ఇలా కొమురయ్య భూమాయ అంతా ఇంతా కాదు, వేల ఎకరాలు. ఒక్క తెలంగాణలోనే కాదు, దేశంలోని వివిధ రాష్ట్రాలలో కూడా భూదందా కొనసాగించిండు కొమురయ్య. ఇగో చూడుర్రి, ఉద్యోగాలు ఇస్తామని అమాయకమైన జనాన్ని నమ్మించి వందలాది ఎకరాలను ఎసరిపెట్టి అగ్గువ భూములు తీసుకుని ఉపాధి ఉద్యోగ కల్పన పేరు చెప్పి కార్మిక చట్టాలు తుంగలో తొక్కి అక్రమ లాకౌట్లు ప్రకటించి అర్ధాంతరంగా ఉద్యోగులను రోడ్డు పాలు చేసి హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో స్కూలు, తెలంగాణ జిల్లాలో పవర్ ప్లాంట్లని పేరు చెప్పి ఒక్కటే ఏర్పాటు చేశాడు. దాన్ని కూడా మూసేశాడు. ఇలా మోసపూరితమైన దందాలు చేసి కోట్లు కూడబెట్టుకున్నారు. వాటిని కాపాడుకునే ప్రయత్నంలో కొత్త ఎత్తుగడ వేస్తున్నాడు. ప్రజాసేవ ముసుగేసుకుని కొమురయ్య మల్కాజ్గిరి ప్రజలకు పంగనామాలు పెట్టేందుకు వస్తున్నాడు. అదే జరిగితే ఇక కొమురయ్య ముంచడానికి మిగిలింది జనమే. మల్కాజ్గిరి ప్రజల నెత్తి మీద చెయ్యి పెట్టడమే అంటున్నారు మల్కాజ్గిరి ప్రజలు. ఇక తాజాగా బీజేపీ పార్టీ నుంచి మల్కాజ్గిరి టికెట్ తెచ్చుకుని ఎంపీ అయిపోదామని కలలు కంటున్నారు. తాను పుట్టు పెరిగిన ప్రాంతంలో ప్రజలను మోసం చేసి వారి భూములకు అద్దెకి పావు సేరు తీసుకుని ఉపాధి చూపిస్తానని చెప్పి అర్ధాంతరంగా వారి జీవితాలను ఆగం చేసిన కొమురయ్య పేదలకు సాయం చేస్తా, మల్కాజ్గిరిని ఉద్ధరిస్తా, అభివృద్ధి చేస్తా అంటూ కొత్త ఆట మొదలు పెట్టాడు. లాక్కున్న భూములను, ఆక్రమిస్తున్న స్థలాలను, మోసపోయిన ప్రజల నుంచి ఒత్తిళ్లను, ప్రభుత్వ కేసులను ఎదుర్కొనేందుకు రాజకీయంగా ముసుకేసుకొని వస్తున్నాడు. అవ్వకు బువ్వ పెట్టని వాడు చిన్నమ్మకు చీర కొనిస్తాడన్నట్లు ఉంది కొమురయ్య వ్యవహారం. తనను నమ్ముకున్న వందలాది కుటుంబాలకు ఆకలి కేకలు మిగిల్చిన కొమురయ్య మల్కాజ్గిరి ప్రజల ఓట్ల కోసం అనేక జిత్తులు చేస్తున్నారు. ప్రజలకు ఉచిత వైద్య శిబిరం పేరుతో నాటకాలు మొదలుపెట్టారు. తన వ్యక్తిగతంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి జీవితాలను ఆగం చేసిన కొమురయ్య పార్లమెంట్ ఎన్నికలలో నిలబడి గెలిచి ప్రజలను ఏమి ఉద్ధరిస్తాడనేది ప్రశ్న.
తన సొంత జిల్లా ప్రజలను మోసం చేసి పొరుగు జిల్లాల రైతులను ఆగం చేసి ఇతర రాష్ట్రాలలో రైతుల భూములు తీసుకుని ఆస్తులు కూడగట్టుకున్న కొమురయ్య రాజకీయ అవతారం ఎత్తుతున్నారు. ప్రజలను మోసం చేసిన వారిని రాజకీయ పార్టీలు ఆదరించవద్దు. హైదరాబాద్ లో పలు విద్యా సంస్థలు నిర్వహిస్తున్నాడు. ఈ స్కూళ్ల కోసం స్థలాలలో కూడా గోల్మాల్ వ్యాపారం చేస్తాడన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఎక్కడైతే పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి కార్మికుల జీవితాలను గాలికి వదిలేసి వ్యక్తిగత రాజకీయాలు చేసి ప్రజలను మోసం చేస్తాడనుకోవడంలో పొరపాటు. తన కోసం, తన ఎదుగుదల కోసం తాను ఏర్పాటు చేసిన పవర్ ప్లాంట్లోనే దుమ్ములోనే ధూళిలోనే జీవితాలను పణంగా పెట్టి పనిచేస్తున్న కార్మికుల జీవితాలు రోడ్డు పాలు చేయడం దుర్మార్గం. ఎందుకంటే అందులో పనిచేస్తున్నంత కాలం జీవితం దినదిన గండంగానే పనిచేశారు. ఎందుకంటే ఆ పవర్ ప్లాంట్ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా కరెంటు ఉత్పత్తి చేసే సంస్థ. అందులో పనిచేసే కార్మికులు ఎంతో మంది ఆరోగ్యాలు కూడా చెడిపోయి పనులు మానుకున్నారు. వారి ఆరోగ్యాలకు కూడా భద్రత ఇంతకాలం లేదు. ఇప్పుడు ఉద్యోగ భద్రత కూడా లేదు. రోడ్డు పాలు చేశారు. తోటి మనుషుల మీద కనీసం జాలి లేని నిర్దాయంతో వారి జీవితాలను ఆగం చేసిన కొమురయ్య కొత్త వేషం వేసుకుని వస్తున్నాడు. రాజకీయ నాయకుడు అవతారం ఎత్తుతున్నాడు. తమకు అన్యాయం చేసిన కొమురయ్యకు ఏ పార్టీలో అండగా నిలవద్దని కార్మికులు కోరుతున్నాయి. తమ జీవితాలను ఆగం చేసినట్లే కొమురయ్య ప్రజలను కూడా మోసం చేస్తారని వారి వాపోతున్నారు. ఏది ఏమైనా నమ్మిన వారిని మోసం చేసిన వాళ్ళు ఎవరైనా మోసం చేస్తారు. కొమురయ్య లాంటి వారు సమాజంలో స్వార్థం తప్ప నిస్వార్థం ఎరగరు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోర్రి. మీరు ఇక్కడ చూసిరు కదా తెలంగాణ బిడ్డలారా, ఈ కొమురయ్యకు సంబంధించి బాధితులండి వీళ్ళందరూ. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, తీగలాగితే డొంక కదిలినట్టు ఒక్కరిద్దరే అనుకున్నా నేను. ఓరిని మల్కాజ్గిరి ప్రజలే కాదు, మన రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాలు దాదాపుగా 10-12 రాష్ట్రాల నుంచి ఈ ఆధారాలు సేకరించాల్సిన పని వచ్చింది. అంటే ఒక రాజకీయ నాయకుడు అవతారం ఎత్తుకునేందుకు తాను చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి తెలంగాణ ప్రజలను మళ్ళొక్కసారి మల్కాజ్గిరి ప్రజలను మోసం చేసేందుకు వస్తున్న బీజేపీ రూపంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా వస్తున్న మల్క కొమురయ్య చరిత్ర ఇది. దీని ఆధారాలు చూస్తే మీరు అందరు విస్తుపోతారు. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్న తెలంగాణ బిడ్డలారా, ఈ రోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఒకటే గుర్తుపెట్టుకోరి, జరుగుతున్న అన్యాయాలను నిలదీయాల్సింది మీరే, జరుగుతున్న అక్రమాలను పోరాడాల్సింది మీరే. పోరాడుతున్న వ్యక్తుల మీద కేసులను లేదా వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం కాదు. ఓ పక్కన నిరుద్యోగులు పూర్తి స్థాయిలో ఎట్లున్నారో ఈ తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలుసు. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, దయచేసి తెలంగాణలో జరుగుతున్న అన్యాయం అక్రమాలను మీరందరూ కూడా బయట పెట్టాల్సిన బాధ్యత మీపై ఉంది. నేనేమంటున్నానంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో అభ్యర్థులుగా పోటీ చేయబోయే వారి లిస్టు నా దగ్గరికి ప్రాథమికంగానే అందింది. పూర్తి స్థాయిలో అధిష్టానం ప్రకటించిన తర్వాత వాళ్ళ యొక్క ఎన్నెన్ని తప్పులు చేసిళ్ళు, ఏ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ ఎమ్మెల్యేలు అంటే ఎంపీ అభ్యర్థులు, వీళ్ళు కాంగ్రెస్ అయినా కావచ్చు, లేకపోతే బీజేపీ అయినా కావచ్చు, బీఆర్ఎస్ అయినా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రజల్ని మోసం చేయడానికి వస్తున్నారు. తస్మత్ జాగ్రత్త. మీరు చేయాల్సింది రాజకీయ పార్టీలలో ఉన్న అభ్యర్థులను చాలా చాకచక్యంగా ఎన్నుకోండి. పార్లమెంట్ ఎన్నికలలో ఇప్పటికే మార్పు పేరుతో కాంగ్రెస్ ను అధికారంలో తీసుకొచ్చామని, తప్పు చేస్తామని మీరే మొత్తుకుంటున్న పరిస్థితి. నిరుద్యోగులందరూ ఒక్క నెల రోజులు చదువులు వదిలిపెట్టి మీరు ఉద్యమం చేయండి అని ఎవరైతే పిలుపునిచ్చారో ఈ రోజు వాళ్ళని కలవడానికి కూడా సమయం ఇవ్వట్లేదు అని ఆందోళన. ఇంకోవైపు కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేస్తామని ఇంకో ఆరోపణ. ఈ రోజు తెలంగాణ పక్షమైనా తెలంగాణ ప్రాంతమైనా ఏదైనా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 17 స్థానాల మీద ఖచ్చితంగా కూడా ఓటు గుద్దుతేనే తెలంగాణ గలం, తెలంగాణ దళం, తెలంగాణ బలం అనేది ఉంటది అనేది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి డబ్బున్న మేధావులు చాలా మంది వస్తారు. తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేయడానికి, తెలంగాణ ప్రాంతను పుట్టిన గడ్డను మోసం చేయడానికి రకరకాలుగా వస్తారు. ఇగో వివిధ దశలలో ఎవరెవరు కంప్లైంట్ చేసిళ్ళు, కార్మికుల జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, రైతులకు సంబంధించి వాళ్ళ భూములు ఏ విధంగా కోల్పోయారు, వాళ్ళ ఆరోగ్యాలు ఏ విధంగా చెడిపోయాయి, రేపు భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది కూడా ఈ మల్క కొమురయ్య ఒక్కరే కాదు, ఇలా నానా రకాలుగా కూడా చాలా మంది ఉన్నారు అనేది చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లు, ఇగో వాళ్ళు ఎప్పుడు ఏ రాష్ట్రాలలో, ఇగో ఇది చూసిరు కదా, పక్క రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రాన్ని కాదు, పక్క రాష్ట్రాలకు సంబంధించిన ఆధారాలను కూడా సేకరించిన పూర్తి స్థాయిలో ఈ అభ్యర్థులు రాజకీయ నాయకుడు రూపంలో వచ్చి ఏ విధంగా ఎట్లెట్లా ఏమేం చేద్దాం అనుకునేది కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. ఒక్క మల్క కొమురయ్య విషయమే కాదయ్యో, తెలంగాణలో చాలా రకాలుగా జరుగుతున్న ఈ ఆక్రమణలకు సంబంధించి, అక్రమాలకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి. నేను ఎందుకు చాలా క్లారిటీగా చెప్తున్నా అంటే బీజేపీ అభ్యర్థులైనా కాంగ్రెస్ అభ్యర్థులైనా వాస్తవాలకి చాలా దూరంగా ఉన్నాయి వాళ్ళు చెప్పేదానికి, వాళ్ళు చేసేదానికి. నేనేమంటున్నానంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో ప్రస్తుత భారతీయ జనతా పార్టీ ఎంపీలు కానీ లేకపోతే కాంగ్రెస్కు సంబంధించి ఇతరత్ర ఎవరైనా కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఎన్ని ప్రశ్నలు అడిగిళ్ళు, వీళ్ళు ఇతర పార్టీలకు సంబంధించి అంటే బీజేపీ కానీ ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎన్ని ప్రశ్నలు పార్లమెంట్లో అడిగిళ్ళు అనేది గుర్తుపెట్టుకోవాలి. సమస్య పరిష్కారం కోసం పోరాటం చేసే వ్యక్తి మన వైపు ఉండాలి. సమస్యను తానే సృష్టించి సమస్యను తానే పరిష్కరించినట్లు చేసే వ్యక్తులు మనకద్దు. ఇలాంటి వ్యక్తులు ఇప్పుడున్న అధికార పార్టీ కానీ జాతీయ స్థాయిలో ఉన్న అధికార పార్టీలో ఇద్దరు ఉన్నారు. కాబట్టి ఇలాంటి అభ్యర్థులను ఒక్కొక్కరిని కూడా నేను చిట్టా లాగుతున్నా, మొత్తం తెలంగాణ ప్రజల మీద ముందు ఉంచుతా, ప్రజా కోర్టులోకి వీళ్ళని లాగాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చూశారు ఏంది అంటే మంచి పేరుతో ఏ విధంగా భూమి పుటాని అవుతుంది అనేది కూడా తెలుసుకోవాలి. ఈయన ఒక్కరే కాదు, వీళ్ళ చరిత్రలు ఎపిసోడ్ 1 ఇది. రోజు ఒక ఎపిసోడ్ వస్తుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక్కడ ఏంది అంటే అభ్యర్థులుగా పోటీ చేయాలనుకుని వచ్చిన వాళ్ళు మామూలుగా లేరు. ఇగో వీళ్ళ చూస్తే ఇగో ఆశ్చర్యం. ఓ పక్కన కార్మికుల ఆందోళన, అప్పటికి సంబంధించిన పోలీసులు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి దెబ్బతిన్నాయని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేసిన కాలం. నేను గతాన్ని మొత్తం తవ్వుతున్నా, అభ్యర్థులకు సంబంధించి ప్రతి ఒక్కరి గతాన్ని తవ్వుతున్నా. మీరందరూ కూడా వీళ్ళ చుట్టూ ఉండే ఆ ప్రజలు కానీ నాయకులు కానీ మీరు స్వార్థంగా నిస్వార్థంగా మోసపోకండి. వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు కానీ వాళ్ళు చెప్పే కట్టుకథలు కానీ నమ్మకండి. వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుండి వచ్చాయి, ఏడ కష్టపడిండు, ఏ ఎకరాలు దున్నిండు, ఏం చేసిండు, ఎక్కడ పంట పొలాలు ఆ దున్నిండు అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. రైతాంగాన్ని మోసం చేసిండు, ఆఖరికి వాళ్ళ ప్లాంట్లో పనిచేసిన కార్మికులను మోసం చేసిండు. ఆ తర్వాత భూములను అప్పనంగా దోసుకున్నాడు. ఒక్క తెలంగాణ రాష్ట్రమే కాదు, ఒక్క ఆసిఫాబాదే కాదు, ఉత్తర తెలంగాణకే పరిమితం కాలేదు. ఇవి చూసుకుంటా పోతే మామూలుగా లేవు. నేనేమని చెప్తున్నా అంటే విద్యా సంస్థలు కానీ ఇతరత్ర కూడా అన్నీ కూడా యావత్తు తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలలో కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, భవిష్యత్తులో జరగబోయే ప్రతి పనికి కూడా మనమే ఆజ్యం మూలమవుతాం. కాబట్టి తెలంగాణ యావత్తు బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, అభ్యర్థి ఎవడైనా కూడా పూర్తి స్థాయిలో మనం పరుగులు ఎత్తించాల్సిన అవసరం ఉంటది. వందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న మరొక అంశం అనాలా, ఒక్కొక్క రాజకీయ నాయకుడిది ఒక్కొక్క చరిత్ర, ఒక్కొక్క పార్టీది ఒక్కొక్క చరిత్ర. తెలంగాణలో జరుగుతున్న కొన్ని విషయాలను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, మరికొన్ని విషయాలను చూస్తే ఏంటి అని ప్రశ్నార్థకంగా క్వశ్చన్ మార్కులా మారిపోయే పరిస్థితి. ఎస్, నేను చెప్పేది అక్షరాల సత్యం. తెలంగాణలో జరుగుతున్న కొన్ని విషయాలకు సంబంధించి ఎవరెవరు రాజకీయ నాయకులు ఉన్నారు అని ఒక్కొక్కరిని ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టాను. రాష్ట్ర రాజకీయాలలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, భారతీయ జనతా పార్టీ నుంచి కావచ్చు, ఏ పార్టీ అయినప్పటికీ కూడా ప్రజలకు సేవ చేసే వాళ్ళెందరూ, ప్రజలను మోసం చేసి రాజకీయ నాయకులుగా తయారైన వాళ్ళెందరూ, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే ఒక అంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర కొన్ని ఆధారాలు, స్పష్టమైన ఆధారాలు, దాంతోపాటు బాధితులు కూడా చాలా మంది రావడం జరిగింది. ఏంటి ఏం కథ అనేది కాస్త మనం అందరికీ సంబంధించి ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తెలంగాణలో ఉన్న ప్రతి పార్టీకి సంబంధించి కూడా షేర్ చేయండి. ఈ వాస్తవ విషయాలను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాలి. నిజంగా ఇక్కడ జరుగుతున్న విషయం ఎందుకు ఏంటి అనేది కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాలి. ఇక్కడ కొమురయ్య లీలలు అంటూ నేను ఒక ఎపిసోడ్